హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషో నుంచి లేస్ తెప్పించానండి. వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. మన ఓల్డ్ శారీస్ని కూడా న్యూ లుక్ వచ్చేలాగా ఇలాంటి లేసులు వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ప్రిల్ మోడల్ వస్తుంది మనకి. కింద చిన్న చిన్న ప్రిల్స్లా వచ్చింది లేస్. ఇది నాది పసుమచ్చ శారీ అండి. దీని లేస్ అనేది కొంచెం డ్యామేజ్ అయింది, అందుకోసం అయితే ఇలా వేస్తే బాగుంటుంది, ఎల్లో అండ్ బ్లూ కాంబినేషన్ అనిపించింది. ఇలా తెప్పించాను. మనకి నైన్ మీటర్స్ వస్తుంది, మొత్తం శారీకి సరిపోతుంది. ఎల్లో శారీకి ఎల్లో బ్లౌజ్ వేస్తే లుక్ బాగుంటుంది కదా, నాకైతే సేమ్ బ్లౌజ్ ఇచ్చాడు వాడు. అందుకోసం అయితే ఈ బ్లౌజ్ పీస్ కూడా తెప్పించుకున్నాను మీషో నుంచి. చూడండి, వర్క్ అయితే చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ అనేది హైలైట్ అయ్యింది మనకి. ఎల్బో వర్క్ వచ్చింది. మనం షార్ట్ కావాలన్నా కూడా తగ్గించుకుని వేసుకోవచ్చు. పికాక్ డిజైన్ అయితే అదిరిపోయిందండి. క్లాత్ క్వాలిటీ అయితే మనకి కాటన్ సిల్క్ వస్తుంది. అలానే చూడండి, టూ పీసెస్ సెట్ కింద ఇచ్చాడు కదా, ఒక దాంట్లో మనకి నెక్ వచ్చింది. నెక్ డిజైన్ కూడా చాలా బాగుంది, హెవీగా వచ్చింది. మనకి టూ ఫార్టీ రూపీస్కి చాలా బెస్ట్ అనే చెప్పాలి. ఇంత హెవీ వర్క్ వచ్చింది అంటే హ్యాండ్స్ అయితే హైలైట్ అయినాయండి. కిందన మనకి షేప్ రావడం వల్ల ఇంకా బాగుంది. ఇప్పుడు అంతా హల్దీకి అనేది ఎల్లో కలర్ యూస్ చేస్తున్నారు కదా, ఇలా ఈ శారీకి అయితే బ్లూ తోటి మ్యాచ్ చేయాలనుకుంటున్నాను. లేస్ వేస్తే బాగుంటుందో లేదో కూడా కామెంట్ చేయండి. పెళ్లి శారీస్ కాబట్టి ఎవరికి ఇవ్వలేము, అలాంటప్పుడు మనం ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసామనుకోండి ట్రెండీగా కూడా ఉంటుంది. నేనైతే ఇలా వేద్దాం అనుకుంటున్నాను. బ్లౌజ్ అలానే లేస్ లింక్ అనేది నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, కావాలన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.